గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి, గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి, జల్దీగా నువ్వు రావే సంధ్య మనము కలుసుకునే చోటుకి, రోజు ఆడుకునే ఆటకి. గున్న గున్న మామిడి పిలగో గున్న మామిడి తోటకి, గున్న గున్న మామిడి పిలగో గున్న మామిడి తోటకి, రావాలని ఉంది బావా మనము కలుసుకునే చోటుకి, రోజు ఆడుకునే ఆటకి. అరే జీడి గింజలో జిల్లాటలో, అరే పత్తి గింజలో పల్యాటలో, జీడి గింజలో జిల్లాటలో, అరే పత్తి గింజలో పల్యాటలో. అటు తాటికాయ చెట్టు కింద తాకులాట, ఇటు ఈతకాయ చెట్టు కింద ఈదులాట. అటు తాటికాయ చెట్టు కింద తాకులాట, ఇటు ఈతకాయ చెట్టు కింద ఈదులాట. చెల్ గిర్రుమన్న గడ్డెల్లో ఎదురులాట, అరే మునక్కాయ చెట్టు కింద ముద్దులాట. చెల్ గిర్రుమన్న గడ్డెల్లో ఎదురులాట, అరే మునక్కాయ చెట్టు కింద ముద్దులాట. జీడి గింజలో జిల్లాటలో, అరే పత్తి గింజలో పల్యాటలో, జీడి గింజలో జిల్లాటలో, అరే పత్తి గింజలో పల్యాటలో. గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి, గున్న గున్న మామిడి పిల్ల గున్న మామిడి తోటకి.